హైందవ ధర్మ స్థాపనను ఆదర్శంగా తీసుకుని స్వధర్మ పరిరక్షణ కోసం పోరాడిన మహావీరుడు, క్షత్రియ కులవంతసుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ధ- సందర్భంగా హిందూ బంధువులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇరవై మూడవ డివిజన్ సోమారపు లావణ్య అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. గౌతమి నగర్ ఎఫ్సీఐ క్రాస్ రోడ్డు వద్ద శివాజీ మహారాజు చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు సమర్పించారు. అనంతరం యువకులు, వివిధ సంఘాల నాయకులు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో ప్రాంతం మారుమ్రోగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు సోమారపు అరుణ్ మాట్లాడుతూ హిందువులు ఐక్యంగా ఉండాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని, యువత దేశ సేవ కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి పాషం రాజు, ఎయిర్టెల్ సునీల్, బూడిద సతీష్, ప్రగతినగర్ భాస్కర్, అరవింద్, శ్రీనివాస్, బైరం మల్లేష్, నర్సయ్య, బీజేపీ సాగర్, నరేంద్ర, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరు కూడా జై శ్రీరామ్. శివాజీ జయంతి సందర్భంగా హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ తెలియని వాళ్ళు ఈరోజు దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరూ లేరు. దేశం కోసం, ధర్మం కోసానికి ఎలా ఉండాలి, ఎలా పాటుపడాలి, ప్రాణాలకైనా సిద్ధం అని చెప్పేసి చూపించిన నాయకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. వారి మూడు వందల తొంభై ఆరవ జయంతి, ఏడవ జయంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఇన్ని సంవత్సరాలు అయిపోయినా కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఘనకీర్తి పెరుగుతుంది వస్తుంది కానీ తగ్గుతలేదు. ఆయన ఒక మంచి అడ్మినిస్ట్రేషన్. ఈరోజు నేవీ చూస్తున్నాం. ఈరోజు ఇప్పుడు తయారైన వేరే దేశాలు కానీ ఆయన ఆ రోజుల్లో మూడు వందల ఏళ్ళ కిందటనే మంచి నేవీ తయారు చేసినారు. ఆ రోజు అలుపెరగని పోరాటం, ఆయన ఒక్క యుద్ధం కూడా ఆయన ఓడిపోలేదు. గొరిల్లా యుద్ధం అంటే ఏంటిదో అనేది ప్రపంచానికి చూపించిన రాజు ఈరోజు ఛత్రపతి శివరాజు శివాజీ మహారాజ్. లక్షల మంది దుండగులు దండయాత్ర చేసిన వందల సంఖ్యతోని ఆ లక్షల మంది ఉన్న వాళ్ళని తిప్పికొట్టినాడు, తరిమి కొట్టినాడు. మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి ఎంత మనం కొనియాడినా తక్కువనే. మరి ఈరోజు యువత మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఆయన చెప్పిన మార్గంలో మనం నడవాలి. ఈరోజు శోభాయాత్రలో మీరు చూడొచ్చు, ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్ర అంటే ఎవరు పిలవనవసరం లేదు. ఈరోజు ఉన్నది అక్కడ అంటే ఇంతమంది కూడా ఇక్కడ విచ్చేసినారు. అందరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కసారి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఇదే విధంగా ప్రతి ఒక్క హిందూ బంధువు దేశం కోసానికి ధర్మం కోసానికి కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఎలాంటి ప్రలోభాలు పోకుండా దేశం ముఖ్యం మనకి, ధర్మం ముఖ్యం, దాని తర్వాత ఏమన్నా. సో ఈరోజు ప్రతి ఒక్క హిందూ బంధువు దేశం కోసానికి ధర్మం కోసానికి శివాజీ ఏదైతే మనకు అడుగుజాడలు ఇచ్చినారో ఆ అడుగుజాడలు నడవాలని చెప్పేసి మరి ప్రతి ఒక్కరూ ఇంత సమయమైనా కానీ మేము ఉంటాం శోభయాత్రలో అని చెప్పేసి ఇప్పుడు దాకున్న చిన్నారులకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా ప్రతి ఒక్క హిందూ బంధువు కలిసి ఉండాలి. మరి చూస్తున్నాం దేశంలో ఈరోజు ఎంతో మంది దుండగులు ఈరోజు భారతదేశం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అసూయతోని ఎన్నో రకాలుగా గొడవలు చేయాలని చూపిస్తున్నారు. వారందరినీ కూడా తిప్పుకొట్టాలంటే ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా దానికి కృషి చేయాలి. ఈరోజు ఎంతో మంది లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో రోహింగ్యాలు ఉన్నారు, మన గోదావరిఖనిలో కూడా ఉన్నారు. ఈరోజు ఎస్ఐఆర్ అనేది దేశం మొత్తంలో నడుస్తున్నది. కొన్ని లక్షల సంఖ్యలో దొంగ ఓట్లు బయటకు వెళ్ళినాయి. అంటే లక్షల సంఖ్యలో ఇక్కడ ఒక్కొక్క రాష్ట్రంలో ఉన్నారంటే కొన్ని కోట్లలో ఈరోజు భారతదేశాన్ని కోకులా అంటే ఈరోజు చెదల్లాగా తినడానికి వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టాలి. ప్రతి ఒక్కరు కూడా మీకు కూడా తెలిసి ఎవరైనా ఈ దేశం కాని వాళ్ళు ఇక్కడ ఇక్కడ కనిపిస్తే కూడా పోలీస్ వారికి తెలియజేయండి. అదేవిధంగా గంజాయి కానీ మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలి. ఎక్కడ ఏమి ఇక్కడ మత్తు పదార్థాలు అమ్ముతున్నా కానీ పోలీస్ వారికి మీరు వారి దృష్టికి తీసుకోవాల్సిందా, ఇది అందరి బాధ్యత. ఈరోజు పోలీస్ అనేవాళ్ళు కొంతమందే ఉంటారు, కానీ దేశ రక్ష బాధ్యత పోలీస్ వాళ్ళదే, ఆర్మీ వాళ్ళది కాదు. ప్రతి ఒక్క భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. సో ప్రతి ఒక్కరు కూడా ఆ శివాజీ మహారాజ్ అడుగుజాడలో నడుస్తూ మరి దేశాన్ని ధర్మాన్ని కాపాడుతూ అగ్రగామి దేశంలాగా భారతదేశం తయారు కావాలని చెప్పేసి దానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వివిధ డివిజన్ల నుంచి, ఒక్క డివిజన్ కాదు అన్ని డివిజన్ల నుంచి కూడా మనకు కంటెస్టెంట్స్ వచ్చినారు, దాంతోపాటు నాయకులు వచ్చినారు, పిల్లలు వచ్చినారు, దాదాపు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో రావడం జరిగింది. ఈ శివాజీది ఏదో ఒకరి సొత్తు కాదు, ప్రతి ఒక్క భారతీయుని సొత్తు ఈరోజు శివాజీ మహారాజ్. ఆయన శోభాయాత్రలో మరి ఒక్కసారి అందరు కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ, జై భవానీ.
భారత్ మాతా కీ వందే వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తల్లి మాట జవదాటని శివాజీలా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై.